నా పేరు సంధ్య. ఇక్కడ జాబ్ మేళా అని ఒక అప్లికేషన్ వదిలారు. నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడ నేను అప్లికేషన్ వేస్తూనే, ఇంటర్వ్యూ చేస్తూనే నేను సెలెక్ట్ అయ్యాను. ఇంత తొందరగా వచ్చినందుకు చాలా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను.
నా పేరు నవ్య. మడకశిర తాలూకు గుడిబండ మండలం నుంచి వచ్చాను. ఇక్కడ జాబ్ మెగా మేళా ఉంది. బట్ నేను ఇక్కడ విప్రో అండ్ టీసీఎల్కి అప్లై చేసిన మడకశిర తాలూకాలోని. బట్ మన తాలూకాలో నేను సెలెక్ట్ అయినందుకు నాకు చాలా ఇదిగా ఉంది. మడకశిరలో ఇంత పెద్ద జాబ్ మేళా పెట్టడం ఎంఎస్ రాజుకి చాలా thanks చెప్తా ఉన్నాను నేను, because నాకు ఇక్కడ జాబ్ వచ్చినందుకు.
అణిగి మణిగిన అలలిక ఎగసెను చూడరా, అసలు అవధులు లేవురా, అలుపు దరికి చేరనీక ఆడరా.
హాయ్ అండి, నా పేరు మహేంద్ర. నేను ఇక మడకశిర మెగా జాబ్లో వచ్చాను. ఇది మన ఎమ్మెల్యే ms raju గారు నిర్వహించడం జరిగింది. ఇందులో ఎన్నో గొప్ప గొప్ప కంపెనీలు వచ్చాయి. అందులో మెయిన్గా మనకి హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఐసిఐసిఐ బ్యాంకు, మళ్ళీ జొమాటో, నవత ట్రాన్స్పోర్ట్ ఇలా చాలా వచ్చాయి. అందులో నేను ICICI bank, HDFC bank apply చేశాను. అందులో తొందరగా రెస్పాన్స్ వచ్చి జాబ్ రావడం జరిగింది. అందువలన thank you to MS Raju గారు సార్, ఎమ్మెల్యే సార్ మడకశిర.
మలుపు మలుపుకు చెరగని గురుతులు వీడరా.
మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకునే క్రమంలో మీకు వారధులుగా, మీ అన్నదమ్ములుగా మేము ఎప్పుడు అండగా ఉంటామని ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ, ఈ నియోజకవర్గ అభివృద్ధి పరిశ్రమల ద్వారానో లేదా ఇతరత్ర ఏ అభివృద్ధి చేసినా చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తేనే ఈ నియోజకవర్గ అభివృద్ధిలో ముందుంటుందనే ఉద్దేశంతో నిరుద్యోగ సమస్య ఉండకూడదని చెప్పేసి ఈ ప్రయత్నాలు చేస్తా ఉన్నాం.
ఆయన గెలిచినప్పుడు చాలా నాకు 15 దినాలకి ఎమ్మెల్యే చేసిన, నేను కూడా ఈ ప్రాంతానికి ఏదో చేయాలి, అభివృద్ధి చేయాలంటే అప్పుడు రాజు ఇట్లుంది, ఆ ఎమ్మెల్యే 3 కోట్లు అడిగినాడు, దానికి వాళ్ళు ఓపెన్ చేయలేదంటే అలా నాకు డబ్బులు వద్దు, డబ్బులకి ఇప్పుడు తినేవాడు కాదు, డబ్బులు అవసరం లేదు, పదం పదనే ఇక్కడ ఉండే నాయకులంతా కలిసి బెంగళూరుకు పోయినాం ఓనర్ దగ్గరికి పోయి, సార్ ఇట్లా ఫ్యాక్టరీ ఓపెన్ చేయండి, మీకు అన్ని సహాయ సహకారాలు అందిస్తామంటే ఇది ఎట్లా అన్నారు వాళ్ళు. అప్పుడు మా ఎమ్మెల్యే కన్నడ అర్థం కాదు కదా, మేము ట్రాన్స్లేషన్ చేసినాం, తెలుగు మాత్రం వస్తుంది. ఆయన ఒకటే చెప్పినాడు, మాకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, మా బిడ్డలకి అక్కలు చెల్లెలు ఉద్యోగాలు ఏంటి, అదే నా డబ్బు అన్నాడు ఆయన.
పగలు మెరుపులు చూపరా, వయసు సగముగా మారిపోయి ఓడెరా.
నాకు ఈ జాబ్ మేళా జాబ్ వచ్చినట్టు చాలా సంతోషంగా ఉంది సార్. ఎమ్మెల్యే సార్కు, ఎమ్మెల్సీ సార్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
గెలుపే అడుగడుగునా వెలుగే నిన్ను అలమెనా.
నేను ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేటప్పుడు 2016లో ఒక్కొక్క కంపెనీ నేను వెతుక్కుంటూ వెళ్ళాను. But this man, he made all the companies to brought near you. Just I think he deserves a round of good applause. Thank you sir.
దిగులే పడే మరుగునా మొదలే ఇక సమరమా, పడినా బెదరక పదా, పరుగే విజయము కదా, ఉరికే చెమటలనవై కదిలెనులే.
This place should become another Bangalore. People should actually come from there and work here. That is why I want to develop this place.
నా పేరు సాయిలీల.
మడకశిరలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది.
నేను నాలుగైదు కంపెనీలకు అప్లై చేశాను. రెండు కంపెనీలకు సెలెక్ట్ అయినాను.
ఒక 4 to 5 కంపెనీస్కి మేము అప్లై చేయడం జరిగింది. అందులో ఒక దాంట్లో జాబ్ రావడం జరిగింది. ఈ మెగా జాబ్ మేళాను కండక్ట్ చేసిన madakasira mla ms raju గారికి హ్యాట్స్ ఆఫ్.
తగలగ మేఘమే ఎగురిక నింగి వైపుకే, కొలవని వేగమే అడుగుల చూపటానికే, మరిచిన తారమే ముసుగిక నేడు వీడలే.
Special thanks to madakasira MLA MS Raju garu, since because this is such a big event than we expected. This is a rural area, right? So we expected only some people only to come. This is such a large event, and we could see many students coming here, even participating in all the companies. And I just want to thank Madakasira MLA MS Raju garu for organizing this big event. I hope next time we can have a bigger event than this.
పరుగుల దాహమే పరువిక తేలికాయలే.
ఇంత పెద్ద మెగా మేళా మన madakasira mla ms raju గారు నిర్వహించడం అనేది super. Hats off MS Raju గారు.
అణిగి మణిగిన అలలిక ఎగసెను చూడరా, అసలు అవధులు లేవురా, అలుపు దరికిక చేరని కాడరా.